Full toss, middle of the bat, ఇంకో పుల్ షాట్ ఫ్లాట్ గా వెళ్ళిపోయింది.
ఐపీఎల్ చరిత్రలో ఒక పెద్ద ఘట్టం నిన్న హైదరాబాద్లో జరిగింది, ఉప్పల్ స్టేడియంలో. సన్ రైజ్ అంటే అసలు మనము సన్ రైజ్ మీద అసలు అదొక టీం ఉందా, ఏదో నామకే వాస్తే టీం అన్న టైంలో సన్ రైజ్ నిన్న ఆడిన ఆట చూస్తే అసలు చరిత్రలో, ఐపీఎల్ చరిత్రలో లిఖించబడ్డ మ్యాచ్ ఈరోజు నిన్న జరిగిన మ్యాచ్. నిజంగా చూస్తూ ఉంటే స్టేడియంలో ఎక్కడ తలకాయలు పలుగుతాయో అన్నంత భయంకరమైనటువంటి సిక్సులు, అత్యధిక సిక్సులు, ఫోర్లు తక్కువ సిక్సులు ఎక్కువ. ఆ విధంగా స్కోరు 277 స్కోర్ చేయడం అంటే 3 వికెట్లతో స్కోర్ చేయడం అంటే మామూలు విషయం కాదు. నిజంగా అది వన్ డే మ్యాచా లేక 20-20 మ్యాచా అని కూడా చాలామంది అయితే ఆ మ్యాచ్ ఎవరైతే ప్రత్యేకంగా చూశారో ప్రత్యక్షంగా వాళ్ళు మాత్రం పండగో పండగ. అసలు ఏ ఎస్టిమేషన్ లేకుండా సన్ రైజ్ నిజంగా ఒకసారి ఆల్రెడీ ఓడిపోయింది, ఎవరి మీద? కలకత్తా మీద. అలాంటిది ఆ ఓడిపోయినటువంటి ఇది దాన్ని మాత్రము ఫస్ట్ బ్యాటింగ్ తీసుకొని మంచి టార్గెట్ 277 3 వికెట్లు, మామూలు టార్గెట్ కాదు. అబ్బా కొట్టుడో కొట్టుడు, ఊత కోత,
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
మామూలు కొట్టుడు కాదు. ఆ విధంగా జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ బౌలర్లు మాత్రం దద్దరిల్లిపోయి వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే సిక్స్లు కొడతా అంటే ఎవడు పట్టుకున్నాడు చెప్పు? సిక్స్ పైనుంచి పోతా అంటే ఎంతమంది పోయి పట్టుకోవాలన్నా కాని పని అది. భయంకరమైన సిక్స్లు ఓపెనర్స్ వరకు. అద్భుతమైన మ్యాచ్ను చూడటం అనేది నిజంగా అసలు మేము టీవీలలో చూస్తూ ఉంటే అరే ఏంది ఇది, ఏం కొట్టుడు, అది కొట్టుడు కాదు, అది ఊచ కోతే. ఇంకా అట్లా జరిగిన మ్యాచ్ అసలు టార్గెట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ముంబై ఇండియన్స్ ఏం తక్కువేం కాదు, వాళ్ళు కూడా బీభత్సమైనటువంటి వికెట్స్ పడుతున్నా కూడా చాలా బాగా ఆడారు, మంచి పోటీ ఇచ్చారు. కానీ విఫలం ఎక్కడయ్యిందా అంటే కెప్టెన్
సంతోషం ఏం లేదేరా బాబు, బాధపడుతున్నాం ఇక్కడ చాలా.
వాడు చేసుకున్న డెసిషన్ వల్ల మధ్యలో ఫాస్ట్ బౌలర్ వేయడము, ఆ ఓవర్లో అత్యధిక స్కోర్ పోవడం అనేది చాలా చాలా చేసిన తప్పు. ముంబై ఇండియన్స్ అసలే ఇప్పటికే ట్రోల్స్ బీభత్సమైన కెప్టెన్, ముంబై ఇండియన్స్ కెప్టెన్ మీద
మా కర్మ అది.
ట్రోల్ చేసిన అసలు ఎవడిచ్చాడు వీడికి? ఒక పక్క రోహిత్ శర్మ మన ఒరిజినల్ కెప్టెన్ అని ఉండగా వీడికి ఇచ్చిండంటే నిజంగా నవ్వుకుంటారు జనాలు. వాడు చేసే చేష్టలు ఆల్రెడీ ట్రోల్ చేస్తున్నారు. వాడు చేసే చేష్టలు, వాడి కథ. నిజంగా ఒక కెప్టెన్ అంటే మనకు ధోని, ఒక టెండూల్కర్. సన్ రైజ్ బ్యాటింగ్ గురించి చెప్పుకోవాలంటే నిజంగా ఓపెనర్స్ భయంకరమైన శుభారంభం ఇచ్చారు. అసలు ఆ స్టేడియం మొత్తం దద్దరిల్లిపోయింది. కానీ చూసేదానికి కన్నుల పండగ. అది ఏందిరా ఇది, అసలు ఏంది ఈ మ్యాచ్ ఏంటి, ఈ కథ ఏంటి? చాలా చాలా బాగా ఆడారు, భయంకరమైన టార్గెట్ ఇచ్చారు, పోపిచ్చారు.
ముంబైని పోయించడానికి వచ్చాను. ये मुंबई शहर को करवाने आए.
క్యా డైలాగ్ మారా మావా, అద్దరు కొట్టేశావు.
నిజంగా అది ఆ సినిమాలో, బిజినెస్ సినిమాలో ముంబైని ఉచ్చపోపించారంటే నిజంగానే ఉచ్చపోపించారు, అలా ఆడారు. నిజంగా మామూలుగా లేదు. నేను ట్రోల్స్ కూడా చూస్తున్నా, ఆ ట్రోల్లో కూడా ముంబైని మాత్రం గట్టిగా వేసుకుంటున్నారు. ఏది ఏమైనా సన్ రైజ్ మన తెలుగు హైదరాబాద్ టీం కాబట్టి మొదటి నుంచి తక్కువ అంచనాలతో బీభత్సమైన మ్యాచ్ గెలిచి రాబోయే మ్యాచ్లో కూడా భయంకరంగా ఆడాలని, నిజంగా కప్పు గెలిచినా కూడా ఈ ఆట ఆడితే కప్పు గెలిచినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ సన్ రైజ్కి 2 సార్లు ఛాంపియన్షిప్ అయిన చరిత్ర ఉంది. మేము తక్కువ అంచనా వేయొద్దు, బ్రహ్మాండంగా ఆడుతుంది. కొంచెం బౌలింగ్ కనుక పికప్ చేసుకుంటే బ్రహ్మాండంగా కప్పు గెలుచుకునే ఛాన్స్ ఉన్నది. ఈ చెన్నై గిన్నై ఇవన్నీ పక్కన పెట్టి, ఎందుకంటే ముంబై ఇండియన్స్నే అల్లాడిచ్చిర్రంటే మనోళ్ళు ఇంకా మామూలుగా, ఎందుకంటే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది ఆటోమేటిక్గా. ఒక గేమ్ గెలిస్తే ఒక టీంకి ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ ఎక్కడో 100% పెరిగిపోద్ది. ఆ కాన్ఫిడెన్స్ మీద ఖచ్చితంగా కప్పు గెలుస్తుందని నేనైతే నమ్ముతున్నా. మీరు నమ్మితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ గుద్ది పడేయండి. మీ ismartchary.
మాట్లాడటం కాదు సార్, మీరు చేసి పెట్టాలి.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలని.
హెల్ప్ చేయొచ్చుగా.